Hi, welcome to G9 news. మద్యం కుంభకోణం. ఈ కుంభకోణం 2 సంవత్సరాల నుంచి ప్రతి రాజకీయ పార్టీ ఈ కుంభకోణం చుట్టూ తిరుగుతుంది. ఢిల్లీ పీఠం పైన కూర్చున్న అరవింద్ కేజ్రీవాల్ను కూడా ఈ కుంభకోణంలోనే అరెస్ట్ చేశారు. ఇంకొక రాష్ట్రంలో కేసీఆర్ కూతురు తన తండ్రి ముఖ్యమంత్రిగా ఉండి కూడా తన కూతుర్ని ఈ కుంభకోణం నుంచి రక్షించలేకపోయారు. ఇదంతా ఎందుకు చెప్తున్నామంటే ఆంధ్రప్రదేశ్లో గత ప్రభుత్వంలో ప్రభుత్వమే మద్యం షాపులన్నీ నిర్వహించింది. దీన్నే ఆసరాగా తీసుకొని కొంతమంది కేటుగాళ్ళు వేల కోట్లు సంపాదించారని చెప్పని అభియోగాలు ఎదుర్కొంటున్నారు. ఈ అభియోగాలు ఎదుర్కోవడమే కాదు, కొంతమంది జైలుకు వెళ్ళారు, ఇంకా జైలుకు వెళ్తూనే ఉన్నారు. ఈ కోవలకే రాజంపేట పార్లమెంట్ ఎంపీ మిథున్ రెడ్డి కూడా జైలుకు వెళ్ళి ఈ మధ్యన బెయిల్ పైన రిలీజ్ అయినారు. ఇప్పుడు గత ప్రభుత్వంలో టీడీపీ చాలా మంది టీడీపీ నాయకులు కూడా ఈ మద్యం కుంభకోణం పైన పోరాడారు, ధర్నాలు చేశారు, ఇంతమంది చనిపోతున్నారు, కల్తీ మద్యం అమ్ముతున్నారని చెప్పని చాలా మంది పోరాడారు. బట్ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత తంబాలపల్లి నియోజకవర్గం మొలకల చెరువులోనే ఏకంగా కల్తీ మద్యం ఫ్యాక్టరీ పెట్టేశారు. దీని వెనక ఎవరు ఉన్నారు అనేది కోటి రూపాయల ప్రశ్నగా మారింది. ఎవరు ఉన్నారని కాదు, పోలీసులు కొంతమంది రివ్యూ చేశారు, దగ్గర దగ్గర 70 మంది పేర్లు ఎఫ్ఐఆర్లు చేర్చామని చెప్పని అంటున్నారు. ఈ కుంభకోణం వెనుక అసలు ముద్దాయి విజయవాడ అతను జనార్దన్ రావు అనే వ్యక్తి నిన్న ఒక వీడియో రిలీజ్ చేశారు. ఈ కుంభకోణానికి తంబాలపల్లి టీడీపీ నాయకులకి ఎటువంటి సంబంధము లేదు అని చెప్పని రిలీజ్ చేశారు. ఈ వీడియో పోస్ట్ చేస్తాను, ఈ వీడియో చూడండి, తర్వాత ఈ వీడియో గురించి మనం మాట్లాడుకుందాం.
గౌరవ పత్రికా విలేకరులకు, మీడియా వారికి, ఎక్సైజ్ పోలీసు వారికి నా యొక్క నమస్కారాలు. నా పేరు జనార్దన్ రావు. ఆంధ్రప్రదేశ్లో మొలకలచెరువు ఇబ్రహీంపట్నంలో జరుగుతున్నటువంటి నకిలీ మద్యానికి సంబంధించిన విషయాలను సోషల్ మీడియా ద్వారా నేను తెలుసుకుంటున్నాను. ఈ వ్యవహారంలో నా పేరు మొదటి ముద్దాయిగా జనార్దన్ రావు అని చూపించుకున్నారు. మొలకలచెరువు కేసులో వాస్తవంగా ఈ కల్తీ మద్యం గురించి తంబళ్ళపల్లిలో ఉన్నటువంటి తెలుగుదేశం నాయకులకు కానీ ఏ ఇతరులకు కానీ సంబంధం లేదు. ఊరికే ఇతరులు ఇబ్బంది పెట్టాలని కొన్ని రాజకీయంగా లేనిపోయిన చేస్తున్నారు. ఇతరులు ఎవరో లబ్ధి పొందే ఉద్దేశంతో ఇవన్నీ జరుగుతున్నాయి. దయచేసి నా అనారోగ్య సమస్యలతో నేను విదేశాల్లో ఉన్నాను. ఆరోగ్య సమస్యలను చూపించుకొని ఇండియాకు వస్తూనే ఇందులో జరుగుతున్నటువంటి కుట్రలన్నింటినీ నేను పోలీసు వారికి సహకరిస్తూ, ఎక్సైజ్ వారికి సహకరిస్తూ, ప్రభుత్వం వారికి సహకరించి జరుగుతున్నటువంటి పరిణామాలు విషయాలన్నీ మీకు తెలపగలనని ప్రతి ఒక్కరికి పత్రికా ముఖంగా నమస్కరిస్తూ విన్నవించుకుంటున్నాను.
చూసారు కదా, ఈ కుంభకోణానికి టీడీపీ నాయకు తంబాలపల్లి టీడీపీ నాయకులకి ఎటువంటి సంబంధము? నేను ఏదన్నా ఉంటే నా ఆరోగ్యం బాగలేదు, నేను వచ్చిన తర్వాత పోలీసుల వాళ్ళకి సహాయం చేస్తాను, నేను అన్నిటికి సమాధానం చెప్తానని చెప్పని రిలీజ్ చేశాను. ఓకే, ఇతను చెప్పింది కూడా ఒక పక్కన ఇది చేస్తే, తంబాలపల్లి టీడీపీ ఇన్ఛార్జ్ జయచంద్రారెడ్డి అనే వ్యక్తి అనుమతి లేకనే ఇతను విజయవాడ నుంచి ఇక్కడికొచ్చి ఎలా మద్యం ఫ్యాక్టరీ పెట్టారు? ఓకే, దాన్ని కూడా చూద్దాం. ఇక్కడ ఏమైందంటే ఈ మద్యం factory Thamballapalle TDP incharge Jayachandra Reddy PA Rajesh పేరు మీద ఉంది. ఈ రాజేష్ని A3గా చేర్చారు పోలీసులు. ఇతని మీదనే ఈ మద్యం ఫ్యాక్టరీ ఉంది అని చెప్పాను. మరి ఇతనికి టీడీపీ నాయకులకి ఏం సంబంధం లేదని చెప్పానంటే, అంటే వైసీపీ వాళ్ళతో మీరు సంబంధాలు పెట్టుకొని ఉన్నారా? ఓకే, దీన్ని కూడా పక్కన పెడదాం, వైసీపీ వాళ్ళు పక్కన పెట్టద్దు. జయచంద్రారెడ్డికి ఎటువంటి సంబంధం లేని విధంగా వీడియో రిలీజ్ చేశాడు. ఓకే, జయచంద్రారెడ్డికి సంబంధం లేకపోతే మళ్ళీ తంబాలపల్లి టీడీపీ ఇన్ఛార్జిగా జయచంద్రారెడ్డి ఉన్నారు. అతను ఆజ్ఞ లేనిదే నువ్వు ఇక్కడ ఎలా పెట్టావు? అది కూడా జయచంద్రారెడ్డికి ఇంటికి కూతువేట దూరంలో, తిప్పి కొడితే ఒక కిలోమీటర్, కిలోమీటర్ అన్న దూరంలో ఈ ఫ్యాక్టరీ ఉంది. ఇక్కడ 1.5 సంవత్సరం నుంచి ఇతను చేయని అరాచకం అంటూ లేదు. అతని మీద ఏదైనా న్యూస్ వేస్తే జర్నలిస్టుల మీద కూడా, దానికెందుకు నేనే కారణం, నా మీద కూడా దాడి చేయించాడు, ఇతని మీద న్యూస్ వేస్తున్నాను అని. ఓకే, దీన్ని కూడా పక్కన పెడితే ఇతను చెప్పడం ఏంటంటే ఇతనికి సంబంధం లేదన్నాడు కదా. ఇతనికి సంబంధం లేకుండా ఎలా ఉంటుంది? ఇతన్ని ఒక ముగ్గురిని పెట్టుకున్నాడు పక్కన, మదనపల్లి నుంచి ఒకరిని, కురబలకోట నుంచి ఒకరిని, ఇంకా ఇద్దరిని అట్లా పెట్టుకొని ఉన్నారు. ఈ ముగ్గురిని పెట్టుకొని దందాలు నడిపిస్తున్నాడు ఇతను. ఈ ముగ్గురు పేర్లు కూడా నెక్స్ట్ వీడియోలో చెప్తాను నేను. ఇది ఎలా అంటే ఇతనికి ఎటువంటి సంబంధం లేదంటున్నాడు జనార్దన్ రావు. ఈ తంబాలపల్లి నియోజకవర్గంలో శివుడి ఆజ్ఞ లేనిది చీమ కుట్టదు అన్నట్లు ఇతని ఆజ్ఞ లేనిది ఏమీ జరగదు. మరి నాకు మాత్రం ఇతనికి సంబంధం లేదు, ఇతనికి సంబంధం లేదు అని చెప్పానంటారు. నీ పిఏ, పర్సనల్ పిఏకి ఫ్యాక్టరీ పెట్టేంత స్తోమత ఉందా? లేదు కదా. ఓకే, ఉంది అనుకుందాం. నీ ఆజ్ఞ లేనిదే పెడతాడా? ఎలా పెడతాడు? విజయవాడ అతను వచ్చి మొలకల చెరువులో ఎవ్వరి పర్మిషన్ తీసుకొని పెట్టారు? నీ ప్రధాన అనుచరుడు కటా సురేందర్ నాయుడు, అతను నిన్నలా మొన్న ఇంకొక డంపు దొరికింది. ఓకే, అది కూడా బాగానే ఉంది అనుకుంటా. నీ బామర్ది గిరిధర్ రెడ్డి, నీ గిరిధర్ రెడ్డి ఇక్కడ వాళ్ళని నమ్మలేక పక్క నియోజకవర్గం నుంచి వచ్చి పిలుచుకొచ్చి బెల్ట్ షాపులు పెట్టించాడు జిల్లా మొత్తం అని చెప్పని ఒక టాక్ నడుస్తుంది. దీన్ని ఎవరు ఖండించాలి? మాకు సంబంధం లేదని చెప్పని మీరు అంటున్నారు. కానీ బెల్ట్ షాపులు నిన్న కురబలకోటలో కూడా ఒక డంపు పట్టుకున్నారు, మధ్య బెల్ట్ షాప్. ప్రతి బెల్ట్ షాపులకి ఆంధ్ర, తమిళనాడు, కర్ణాటక అన్నిటికీ కూడా ఇక్కడి నుంచే మీరు సప్లై చేస్తున్నారని చెప్పని ప్రజలు ప్రతి ఒక్కరు అనుకుంటారు. మరి దీనికి సమాధానం చెప్పాల్సింది ఎవరు? మీరే కదా. ఎందుకు మీరు పక్కన ఎక్కడో కూర్చొని ఉన్నారు? ఏదో ఒక రిలీజ్ చేస్తే, వీడియో రిలీజ్ చేసి మాకేం సంబంధం లేదంటే సరిపోతుంది? ఎలా సరిపోతుంది? ఓకే, ఇతను టీడీపీ టికెట్ వచ్చినప్పుడు అటువంటి టీడీపీ పార్టీ నా కార్యకర్తలు ఎంత ఇబ్బంది పెట్టాడంటే అంత ఇబ్బంది పెట్టాడు ఇతను. నాకు సంబంధం లేదు అంటారు. సరే, నీకు సంబంధం లేదు. ప్రతి ఒక్కరూ కూడా తంబాలపల్లి నియోజకవర్గంలో ఉండే వైన్ షాపులు 2-3 తప్ప ప్రతి వైన్ షాప్లోనే ఇతనికి వాటా ఉండదని చెప్పని ప్రతి ఒక్కరికి తెలిసింది. కానీ నాకు ఎటువంటి వాటాలు లేవని చెప్పని వీడియో రిలీజ్ చేస్తాను. ఇక్కడ ఏంటంటే ప్రతి టీడీపీ కార్యకర్తను అనే వాళ్ళని కష్టపడి 2019 నుంచి 2024 వరకు ఎన్నో కేసులు పెట్టించుకొని జైలు పాలయ్యి నెలల తరబడి జైల్లో ఉన్న వాళ్ళని కూడా ఇతను ఎవరు పట్టించుకోవటం లేదు. ఇతను అంటాడు అసలు శంకర్ యాదవ్ మీద వాళ్ళ మనుషుల మీద కేసులే లేవు అని చెప్పని అంటాడు. ఓకే, జైల్లో ఎవరున్నారు? దగ్గర దగ్గర 53 రోజులు జైల్లో ఉన్నారు ఒక్కొక్కరు. ఒక వ్యక్తి అయితే మల్లికా మనోహర్ నాయుడు అని చెప్పని అతనికి సంబంధం లేని కేసులో కూడా తను ఇరికిచ్చి, తన కూతురు ప్రెగ్నెంట్, నా కూతురు హాస్పిటల్లో ఉంది, నేను నాసిక్లో నా పిల్లలు ఉన్నారు, నేను అక్కడి నుంచి ఇప్పుడు వచ్చాను, మీరు నాకేం సంబంధము, ఆ ఇన్సిడెంట్లో నేను లేనంటే కూడా తను ఇరికిచ్చేసి 53 రోజులు జైల్లో పెట్టారు. మరి దీనికి ఏం సమాధానం చెప్పాలి? ఓకే, దీన్ని కూడా పక్కన పెడతాం. ఈ మద్యం కుంభకోణానికి వస్తాను, ప్రతి బెల్ట్ షాప్లోని మీరే కదా అమ్ముతున్నది. ఇది నేను చెప్తున్నది కాదు, తంబాలపల్లి నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ చెప్తున్నారు, ఉమ్మడి చిత్తూరు జిల్లాలో ప్రతి ఒక్కరూ ఇదే చెప్తున్నారు. ఇప్పుడు బయట వచ్చింది కాబట్టి మాకేం సంబంధం లేదు అని చెప్పానంట. నీకు టీడీపీ పార్టీ టికెట్ ఇచ్చి ఎంతో గౌరవంగా చూసింది, కానీ నువ్వేం చేసావు? టీడీపీ పార్టీకి మోసం చేసావు. ఎలా చేసావు? చంద్రబాబు నాయుడిని, లోకేష్ గారిని, అందరినీ, టీడీపీ కార్యకర్తని, తంబాలపల్లి టీడీపీ నాయకులు అందరినీ మోసం చేశావు. ఇది ఇలా ఉంటే ఈ 1.5 సంవత్సరంలో ఇతను చేయని అరాచకం అంటూ లేదు. కబ్జాలు ఏదైనా సరే డబ్బుతోనే ఇదే అవుతుందని చెప్పని ఇది చేశారు. ఇప్పుడు కూడా కొంతమంది టీడీపీ నాయకులు ఇతను కాపాడడానికి ప్రయత్నం చేస్తున్నారని చెప్పిన వినికిడి. ఇది ఇంకో విషయం ఏంటంటే ఇతనికి ఏదైనా ఎవరైనా కూడా నచ్చని పనులు చేస్తే వాళ్ళ మీద కంప్లైంట్లు ఇవ్వడం. ఇది ఎలా అంటే 2 నెలల కిందట శంకర్ యాదవ్ కొడుకుది పెళ్లి జరిగింది. పెళ్లి జరిగితే తంబాలపల్లి నియోజకవర్గంలో ఒకనప్పుడు ఆయన ఎమ్మెల్యే ప్లస్ మళ్ళీ ఓడిపోయిన తర్వాత కూడా ఇన్ఛార్జిగా ఉన్నాడు. ఎంతో మంది అభిమానులు ఉన్నారు, వాళ్ళు వెళ్తారు, పెళ్ళికి వెళ్తారు. దానికి ఇతను ఏం చేశాడు తెలుసా? ఒక ఎక్సైజ్ సిఐతో ఒక వ్యక్తికి ఫోన్ చేపించి, ఏంటి మీరు శంకర్ కొడుకు పెళ్ళికి వెళ్ళారు గంట కదా, మీరు అట్లా వెళ్ళకూడదు కదా, జయచంద్రారెడ్డి మాట వినాలి కదా అనే విధంగా మాట్లాడించింది.
ఇప్పుడు ఇదే రోజున ఆ ఎక్సైజ్ సిఐని కూడా పోలీసు డిపార్ట్మెంట్ వాళ్ళు సస్పెండ్ చేశారని చెప్పని, హిమబింద్ అనే ఆవిడని కూడా సస్పెండ్ చేశారని చెప్పని వార్తలు వస్తున్నాయి. ఇది టీడీపీ పార్టీకి ఎంతో పేరున్న తంబాలపల్లిలో ఈ రోజు ఇతను వచ్చిన తర్వాత నాశనం చేసి పడేశారు. ఇక ఇంకో విషయం చెప్పాలి, ఇతను మురుసు కాపులకు సంబంధించిన వ్యక్తి కాబట్టి ఇతన్ని సస్పెండ్ చేసిన తర్వాత మురుసు కాపులే చాలా మంది మురుసు కాపు రెడ్లే అమ్మ ఒక పని అయిపోయింది అని చెప్పని తంబాలపల్లి నియోజకవర్గం రాత్రి అంత రాత్రిలో కూడా రాత్రి పగులు టపాకాయలు కాల్చారు. వానికి సంబంధించిన మురుసు కాపు రెడ్లే అతను టపాకాయలు కాల్చి పండగ చేసుకున్నారు. అంటే ఎంత వ్యతిరేకత ఉందో చూడండి. ఎవరైనా పోని ఏదైనా చేయను, మొత్తం వైసీపీ వాళ్ళని దగ్గర పెట్టుకొని దందాలు చేశాడు ఇతను. దీనిపైన ఇంకా టీడీపీ పార్టీ అధిష్టానం దీనిపైన లోతుగా విచారించి ఇతని మీద తగిన చర్యలు తీసుకోవాలని చెప్పని తంబాలపల్లి టీడీపీ నాయకులు ప్రజలు కోరుకుంటున్నారు.